ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రీభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు షార్ట్ వీడియోలో చాలామంది దేవాలయంలోకి వెళ్ళే ముందు కాళ్ళు ఎందుకు కడుక్కోవాలి, ఇంటి దగ్గర కడుక్కుని వెళ్తున్నాం కదా, స్నానం చేసి వెళ్తున్నాం కదా అనుకుంటూ ఉంటారు. ఒకటి గుర్తుంచుకోండి, గుడి బయట పంపు ఉన్నప్పుడు, బావి ఉన్నప్పుడు ఖచ్చితంగా కాళ్ళు కడుక్కొని వెళ్ళాలి మనం. ఎందుకంటే మనం ఎంత స్నానం చేసినా కాళ్ళకి చెప్పులు వేసుకుంటాం. ఆ చెప్పులతో పాటు కొంత నెగిటివ్ ఎనర్జీ మనతో పాటు వస్తుంది. గుడి బయట చెప్పులు విడిచి, ఎందుకంటే పంచభూతాల్లో ఒకటైన భూమిపై నిలబడి పంచభూతాలకి అధిపైన నీ వద్దకు వస్తున్నాను అని భగవంతుణ్ణి తలుచుకొని స్వామివారిని కాళ్ళ దగ్గర నుంచి పైదాకా మనం ఎలాగైతే చూస్తామో అలాగే నేను కూడా పరిశుభ్రంగా ఉంటాను అని చెప్పుకొని ఫస్ట్ రెండు కాళ్ళు ముందు భాగము వెనక భాగం తడిచేలా కడుక్కొని, అలాగే నీటిని తీసుకొని నోట్లో పోసుకొని 3 సార్లు పుక్కిలించి నీటిని బయటికి ఊసేయాలి. నోటిని కూడా శుభ్రం చేసుకోవాలి. తర్వాత దేవుణ్ణి, దేవా, శరీరము వాక్కుకి నువ్వు మూల కారణమైన ఓ పరమాత్మ, నేను నాలిక నోరు కూడా శుభ్రం చేసుకొని నీ ముందుకు వచ్చి ప్రార్థిస్తున్నాను, కావున నన్ను దీవించు అని దాని అర్థం. అందుకే మీరు ఎప్పుడు ఏ గుడికి వెళ్ళినా, ఏ మండపానికి వెళ్ళినా, దేవాలయానికి వెళ్ళినప్పుడు ముందు కాళ్ళు నోరు శుభ్రం చేసుకొని స్వామివారి దర్శనం చేసుకోండి. ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఎవరైనా సరే మన వీడియోలు రాని వారు వీడియో డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, కొత్త వీడియోలు చేసినప్పుడు దాంట్లో పోస్ట్ చేస్తాను. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను, దాంట్లో జాయిన్ అవ్వండి. మన ఇతర channel video YouTube channel links కూడా ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతక పరిశీలన చేయించుకోవాలి అనుకునేవారు, సమస్యలకు సమాధానం తెలుసుకోవాలనుకునేవారు 9440593655 ఈ నెంబర్ కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.